నమస్కారం. అందరూ బాగుండాలి. అందులో మీరు, మీ కుటుంబ సభ్యులు, బంధుమిత్రులు, నేను, నా కుటుంబ సభ్యులు, బంధుమిత్రులు, ప్రపంచంలో ఉన్న తెలుగువారు అందరూ, ప్రపంచ ప్రజలందరూ కూడా బాగుండాలి. మనందరం ఆయు ఆరోగ్య అష్టైశ్వర్యాలతో వర్ధిల్లాలని ముక్కోటి దేవతల్ని మనసారా ప్రార్థిస్తున్నాను. Chandrababu నాయుడు గారు అన్నా, లోకేష్ బాబు అన్నా, Pawan Kalyan అన్నా నాకు వ్యతిరేకత లేదు. తెలుగుదేశం పార్టీ అన్నా, Janasena పార్టీ అన్నా, వైఎస్ఆర్సీపీ అన్నా, కమ్యూనిస్ట్ పార్టీలు అన్నా, భారతీయ జనతా పార్టీ అన్నా నాకు వ్యతిరేకత లేదు. నేను ఒక సగటు భారతీయుణ్ణి, సగటు ఓటర్ని. జగన్మోహన్ రెడ్డి గారు అన్నా నాకు వ్యతిరేకత లేదు. ఆయన పెట్టిన సంక్షేమ పథకాలకి ఆకర్షితుడినయ్యానే తప్పితే ఆయన ఎవరో మాకు తెలీదు. జగన్మోహన్ రెడ్డి దగ్గర జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర నుండి కానీ, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుండి కానీ ఒక్క రూపాయి కూడా తీసుకోలేదు, అమ్ముడు పోలేదు. రెండు వేల పద్నాలుగులో రాష్ట్ర విభజన జరిగింది. తెలంగాణ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాలుగా విడిపోయాం. ఎన్నికలు జరిగాయి. తెలంగాణలో కేసీఆర్ గారు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేశారు. ఆంధ్రప్రదేశ్లో నారా Chandrababu నాయుడు గారు ప్రమాణ స్వీకారం చేశారు. ఐదేళ్లు సజావుగానే పరిపాలన సాగింది. రెండు వేల పంతొమ్మిదిలో ఎన్నికలు వచ్చాయి. అప్పుడు ప్రతిపక్ష నేతగా ఉన్నటువంటి వైఎస్ఆర్ పార్టీ, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుడు, ప్రతిపక్ష నేత, జనహృదయ నేత వైఎస్ రాజశేఖర రెడ్డి కుమారుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు నూట యాభై ఒక్క సీట్లతో అధికారాన్ని చేపట్టారు. చేపట్టిన కొద్ది కాలానికే కరోనా మహమ్మారి ప్రపంచాన్ని అతలాకుతలం చేసేసింది. ఆ సమయంలో కూడా మొక్కమోని ధైర్యంతో ప్రభుత్వాన్ని సజావుగా నడిపాడు జగన్మోహన్ రెడ్డి గారు. ఆయన బడ్జెట్ ప్రవేశపెట్టారు రెండు వేల పంతొమ్మిది ఇరవై. Y S Jaganmohan Reddy government presents its first budget. రెండు కోట్ల ఇరవై ఏడు లక్షల రూపాయలకి బడ్జెట్ ప్రవేశపెట్టారు ఆర్థిక శాఖ మంత్రిగా ఉన్నటువంటి బుగ్గన రాజేంద్ర గారు. అప్పటికే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం రాష్ట్రం విడిపోయినప్పుడు, తెలంగాణ ఆంధ్ర రాష్ట్రంగా విడిపోయినప్పుడే పదహారు వేల కోట్ల రూపాయల లోటు బడ్జెట్తో ఉన్నది ఆంధ్రప్రదేశ్. రెండు వేల పంతొమ్మిది ఎన్నికలు జరిగాక Chandrababu నాయుడు గారి ప్రభుత్వం ఓడిపోయిన తర్వాత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారు అధికారం చేపట్టేటప్పటికీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఖజానాలో కేవలం వంద కోట్ల రూపాయలు మాత్రమే ఉన్నాయని చెప్పి కేవలం వంద కోట్ల రూపాయలు మాత్రమే ఉన్నాయని చెప్పి ప్రముఖ దినపత్రిక ఈనాడుతో సహా అన్ని పత్రికలు రాశాయి. అయినా రాష్ట్ర ప్రభుత్వాన్ని ఎలా నడుపుకొచ్చారో నిజంగా జగన్మోహన్ రెడ్డి దేవుళ్ళకే తెలియాలి. పది లక్షల కోట్లు అప్పు చేశాడు, పదిహేను లక్షల కోట్లు అప్పు చేసేసాడు అని చెప్పి ఓ దుర్మార్గపు ప్రచారం చేశారు జగన్మోహన్ రెడ్డి గారి మీద. అది అబద్ధమే, అసత్యమే. అది కూడా రాష్ట్ర ప్రభుత్వాన్ని సంక్షేమ పథకాలతో పాటుగా సంక్షేమ పథకాలతో పాటుగా రాష్ట్ర అభివృద్ధిని కూడా రెండు కళ్ళలాగా చేసుకుని జగన్మోహన్ రెడ్డి గారు పరిపాలించారు. ప్రశ్నిస్తా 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 అనేటువంటి నాయకుడు, హీరోలు, హీరో పదవులు వచ్చిన తర్వాత ప్రశ్నించడం మానేశారు. అయినా సరే నేను గర్వపడుతున్నాను. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర యువతను చూసినా, భారతదేశ యువతను చూసినా కూడా చాలా గర్వంగానే ఉంది, నిజంగా గర్వంగానే ఉంది. ఒక్క Pawan Kalyan గారిని ఎందుకనాలి? నిరుద్యోగం గురించి మాట్లాడాల్సిన యువత నిరుద్యోగం గురించి మాట్లాడకుండా మతం గురించి మాట్లాడుతోంది, కులాల గురించి మాట్లాడుతోంది, సనాతన ధర్మం గురించి మాట్లాడుతోంది. దేశంలో ఆర్థిక వ్యవస్థ, రాష్ట్రంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఆర్థిక వ్యవస్థ, దేశంలోని రాష్ట్రాల్లో ఆర్థిక వ్యవస్థ కుప్పకూలిపోతుంటే ఎందుకు ఇలా జరిగిపోతుందని ప్రశ్నించాల్సిన యువత మూడు గంటల సినిమా చూసి చప్పట్లు కొడుతోంది. మరి అది గర్వపడాలా బాధపడాలో అర్థం కావడం లేదు. అంతర్జాతీయ మార్కెట్లో ఆయిల్ ధరలు, పెట్రోల్ ధరలు తగ్గిపోతే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో, భారతదేశంలో పెట్రోల్ రేట్లు పెరిగిపోతూ ఉంటే, గ్యాస్ రేట్లు పెరిగిపోతూ ఉంటే ప్రశ్నించాల్సిన హీరో Pawan Kalyan గారు కావచ్చు, హీరోలు తెలుగు హీరోలే కావచ్చు, తమిళ హీరోలే కావచ్చు, ఎవరైనా సరే ప్రశ్నించాల్సింది పోయి ప్రభుత్వ ధనంతో వాళ్ళ సొంత సినిమాలకి ప్రాచుర్యం చేసుకునేందుకు, పబ్లిసిటీ చేసుకునేందుకు ప్రభుత్వ ధనాన్ని వినియోగిస్తుంటే చాలా గర్వపడాలో బాధపడాలో తెలియడం లేదు. మేము అధికారంలోకి వస్తే ఇంటికి రెండు ఉద్యోగాలు ఇప్పిస్తాము, కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాగానే ఉద్యోగాలు ఇప్పిస్తాము, ఇరవై లక్షల ఉద్యోగాలు ఇప్పిస్తాము అని ప్రచారం చేసి అధికారంలోకి వచ్చిన తర్వాత ఉద్యోగాలు ఇవ్వకపోగా తీసేసినందుకు ప్రశ్నించాల్సినటువంటి సనాతన ధర్మ నాయకుడు, పరిరక్షకుడు Pawan Kalyan గారు ప్రశ్నించనందుకు చాలా బాధగా ఉంది నాకు. ప్రభుత్వంలో ఉన్నా సరే ప్రశ్నించవచ్చు, మీ పార్టీ లీడర్లైనా ప్రశ్నించవచ్చు. దేశంలోకి వస్తే మేము అధికారంలోకి వస్తే రెండు కోట్ల ఉద్యోగాలు ఇస్తామని చెప్పి పదేళ్ల క్రితం, ఎప్పుడో పదిహేను ఏళ్ల క్రితం చెప్పారు. ఆ ఉద్యోగాలు రాలేదు. వాళ్ళని ప్రశ్నించడం మానేసి వాళ్ళ దగ్గరికి వెళ్ళి నమస్కారాలు పెట్టుకుంటూ, వంగి వంగి నమస్కారాలు పెట్టుకుంటూ పొత్తులు కుదుర్చుకుంటాము, ఎన్నికల్లో ఎలా లబ్ధి పొందాలనేటువంటి దానికోసమే ప్రాధాయపడుతూ కాలం వెళ్ళబుచ్చుతున్నటువంటి సినిమా హీరోల్ని చూస్తే చాలా గర్వంగా ఉండాలో బాధపడాలో అర్థం కాని పరిస్థితి. అధికారంలోకి రాగానే నల్లధనం తీసుకొస్తాము, ఇంటికి పదిహేను లక్షలు ఇచ్చేస్తాము, భారతదేశంలో ఉన్న వాళ్ళందరినీ కోటీశ్వరులు చేసేస్తామని చెప్పి ప్రచారం చేసి అధికారంలోకి వచ్చిన తర్వాత అసలు మేము ఆ మాటే అనలేదు, నల్లధనం గురించి ఊసెత్తలేదని చెప్తున్నటువంటి ప్రభుత్వాన్ని ప్రశ్నించకుండా, ఆ నాయకుల్ని ప్రశ్నించకుండా ఉన్నటువంటి సినిమా హీరోల్ని చూస్తే చాలా బాధగా ఉంది. నేను గర్వపడుతున్నా అవతల నాయకుల్ని చూసి. మమ్మల్ని ప్రశ్నించనందుకు, మమ్మల్ని ప్రశ్నించకుండా ఉండేందుకు మేము వాళ్ళతోటి పొత్తులు పెట్టుకున్నామని వాళ్ళు గర్వపడుతున్నారు. వాళ్ళని చూసి నేను గర్వపడుతున్నాను. దేశంలో ఎక్కడా లేని విధంగా నిత్యావసర వస్తువుల ధరలు ఆకాశాన్ని అంటుకుంటూ ఉంటే ప్రశ్నించకుండా ఉన్నందుకు సినిమా హీరోల్ని మెచ్చుకోవాలి. ఎందుకంటే నిత్యావసర వస్తువుల ధరలు ఎలా పెరిగిపోతున్నాయో వాళ్ళ సినిమా టికెట్ల రేట్లు కూడా అలాగే పెరిగిపోతున్నాయి. ప్రభుత్వాలు అలా పెంచేస్తున్నాయి. సామాన్య మానవుడికి అందుబాటులో నిత్యావసర వస్తువుల ధరలే కాదు, సినిమా టికెట్లు కూడా ఉండకూడదట. అవి ప్రభుత్వ నిర్ణయాలు అయిపోయినాయి. విద్యా సంస్థలు, స్కూల్స్, కాలేజీలు, ఇంజనీరింగ్ కాలేజీలు, మెడికల్ కాలేజీలు, హాస్పిటల్స్ ఎందుకు నిర్మించలేదు, నిర్మించట్లేదు, ఉన్న వాటిని ఎందుకు ప్రైవేటు పరం చేస్తున్నారని చెప్పి ప్రశ్నించాల్సిన యువత మూగపోయినందుకు, వారితో పాటుగా ఆ యువతకి ఆదర్శంగా నిలిచిన సినిమా హీరోలు కూడా ప్రశ్నించనందుకు చాలా బాధపడు. ప్రభుత్వ రంగ సంస్థలో నిర్మించాల్సింది పోయి ప్రైవేట్ రంగ సంస్థలను విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు అని పోరాటం చేశారు. నేను కూడా ఉద్యమంలో పాల్గొన్నాను. నా కళ్ళెదురకుండానే నా స్నేహితుడు, మిత్రుడు కేకే రావు ఒక ప్రభుత్వ ఆస్తిని ధ్వంసం చేస్తూ తగలబెడుతూ పెట్రోల్ అతని మీద కూడా పడి అతను కూడా చనిపోయాడు. చాలా బాధగా ఉంది నాకు, నా క్లాస్మేట్ అతను. విశాఖ ఉక్కును కూడా పరిరక్షించలేకపోతున్నారు ప్రైవేటు పరం చేసేస్తుంటే. కొత్తవి పెట్టకపోగా ఉన్నది అమ్మేస్తూ విశాఖ ఉక్కు ఆ కార్మికుల ఆవేదనను కూడా పట్టించుకోకుండా ప్రైవేటు ప్రశ్నించకుండా ఉన్నందుకు చాలా బాధపడుతున్నాను. ఆ ప్రశ్న అన్న పదాన్ని డిక్షనరీలో నుంచి తీసేయాలేమో, ఎందుకంటే అయిపోయింది, ఇంక ప్రశ్నించట్లేదు కదా. ఇతర పార్టీల వాళ్ళు ప్రశ్నిస్తే జైళ్ళలో పెట్టేస్తారు కదా. అందుకే నా ప్రశ్న అన్న పదాన్ని తీసేయచ్చేమో డిక్షనరీలో నుంచి కూడా. రైతుల ఆత్మహత్యల గురించి సపోర్ట్ ప్రైసు, మినిమం ప్రైసు అందకపోతున్నందుకు రైతులకి బాధపడుతున్నందుకు ప్రశ్నించాల్సిన సినిమా హీరో, రాజకీయ పార్టీ పెట్టినటువంటి హీరోలు ప్రభుత్వాన్ని ప్రశ్నించకుండా రాజకీయ లబ్ధి పొందుతున్నందుకు గర్వపడాలో బాధపడాలో తెలియడం లేదు. కానీ ప్రశ్నించాల్సిన వ్యక్తుల స్పందన ఆగిపోయినందుకు వారి మెదళ్ళు ఏ సీసంతో నింపుకున్నారా అని బాధపడుతున్నా. జగన్మోహన్ రెడ్డి గారు గారు అధికారంలో ఉన్నప్పుడు ప్రైవేట్ పరం చేయలేదు. ప్రైవేట్ పరంలో ఉన్నటువంటి మద్యం దుకాణాలను కూడా ప్రభుత్వ పరం చేశారు ఆయన. ప్రైవేట్లో నడిచేటువంటి రవాణా బస్సుల్ని, ప్రైవేటు బస్సుల్ని ఏపీఎస్ఆర్టీగా జాతీయం చేశారు విశ్వవిఖ్యాత నట సార్వభౌమ నటరత్న డాక్టర్ పద్మశ్రీ నందమూరి తారక రామారావు గారు. ప్రైవేటు వాటిని ప్రభుత్వ పరం చేశారు. ఇందిరాగాంధీ గారు పదహారు బ్యాంకుల్ని నేషనలైజ్ చేశారు, ప్రైవేటు బ్యాంకుల్ని ప్రభుత్వ అధీనంలోకి తీసుకొచ్చి. ఇప్పుడున్న కూటమి ప్రభుత్వము, సంకీర్ణ సంకీర్ణ ప్రభుత్వాలు ప్రభుత్వ వ్యవస్థల్ని, ప్రభుత్వ రంగ సంస్థల్ని కార్పొరేట్ సంస్థలకి, బడా పారిశ్రామికవేత్తలకి అమ్మేస్తుంటే కళ్ళప్పగించి చూస్తున్నటువంటి ప్రశ్నించే సినిమా హీరోను చూస్తే చాలేస్తోంది, బాధ కలుగుతోంది, అలాగే గర్వం కూడా పడుతున్నా. రెండు పడవల మీద కాళ్ళు పెట్టి సజావుగా సాగిస్తున్నందుకు. ప్రభుత్వంలో పదవి, సినిమాలో హీరో చాలా బాగా సాగిస్తున్నారు ఆయన. మెచ్చుకోవాల్సిందే. Pawan Kalyan గారిని నిజంగా అభినందించాల్సిందే. ఆయన చక్కటి రాజకీయమే చేశాడు. జగన్మోహన్ రెడ్డి గారికి రాజకీయం తెలియదు. జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన మీద దృష్టి సాగించారు. ప్రజల సంక్షేమాభివృద్ధి కోసం ఆయన పనేదో ఆయన చేసుకుపోయాడు. కానీ ఈయన సొంత సినిమాల మీద దృష్టి సారిస్తున్నారు. ఇటు ప్రభుత్వ పనులలో ప్రభుత్వ ఆస్తుల్ని ప్రైవేటు పరం చేస్తూ ఉంటే కళ్ళప్పగించి చూస్తూ సజావుగా సాగిస్తున్నారు కదా ప్రభుత్వాన్ని. అందుకు నిజంగా Pawan Kalyan గారిని అభినందించాల్సిందే. విజయవాడ నగరంలో పంతొమ్మిది రోడ్లు ప్రైవేటీకరించేందుకు ప్రభుత్వం సిద్ధమవుతోంది. ఇక పై ఇక ప్రైవేటు రోడ్లు పైలట్ ప్రాజెక్టుగా విజయవాడ ఎంపిక. ప్రభుత్వ సంస్థలను నిర్వీర్యం చేసి మొత్తం ప్రైవేట్ ప్రైవేటీకరణ కంకణం కట్టుకున్న కూటమి ప్రభుత్వం ప్రజల నెత్తిన పిడుగు వేసేందుకు మరో అడుగు ముందుకేసింది. ఇప్పటి వరకు భవనాలు, స్థలాలు, నదీ తీర ప్రాంతాలు, వైద్య కళాశాలలను పీపీపీ పద్ధతిలో ప్రైవేటు పరం చేసిన సర్కారు ఇప్పుడు తాజాగా విజయవాడ నగరంలో రోడ్ల నిర్మాణం, నిర్వహణ కూడా ప్రైవేటుకు అప్పగించేందుకు రంగం సిద్ధం చేసింది. ఈ మేరకు A P U M A L Andhra Pradesh urban infrastructure asset management limited ద్వారా విజయవాడ మున్సిపల్ కార్పొరేషన్కి ప్రతిపాదన చేశారు. ఇందులో నగరంలోని మూడు సర్కిళ్ల పరిధిలో ఉన్న పంతొమ్మిది ప్రధాన రహదారులను ఇరవై మూడు పాయింట్ యాభై నాలుగు కిలోమీటర్ల మేర పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ ద్వారా ప్రైవేటీకరణ చేసేందుకు రంగం సిద్ధం చేశారు. ఈ పద్ధతిలో పదేళ్ల పాటు కాంట్రాక్టు పొందిన సంస్థకు విఎంసీ జనరల్ ఫండ్స్ నుంచి ముప్పై రెండు కోట్లు చెల్లించేలా, అలాగే కాంట్రాక్టు పొందిన సంస్థ ఏడాదిలో బిడ్ వాల్యూపై ఏడాదికి నలభై శా నలభై శాతం నాలుగు దఫాలుగా చెల్లింపులు చేయాలని ప్రతిపాదన సారాంశం. దీనిపై ఈ నెల పదహారున జరగనున్న విఎంసీ కౌన్సిల్లో చర్చ జరగనున్నది. రోడ్లు ప్రైవేటు పరం.
రోడ్లు ప్రైవేటు పరం చేస్తున్నా కానీ ప్రశ్నించట్లేదు Pawan Kalyan గారు. అదే రోడ్ల మీద సామాన్య ప్రజలు తిరుగుతారు. సైకిళ్ళు వేసే తిరిగేవాడు కూడా పన్ను కట్టాలా? స్కూటర్ వేసుకుని తిరిగేవాడు కూడా పన్ను కట్టాలా? సామాన్య మధ్యతరగతి వాడు కూడా, ప్రైవేట్ ప్రజలు కూడా పన్ను కట్టాల్సిందేనా? టోల్గేట్ చెల్లించాల్సిందేనా? మరో ప్రతిపాదన. ఓ దేవుడా, ఆఖరికి కూటమి ప్రభుత్వాన్ని దేవుళ్ళ సొమ్ముల మీద కూడా పడిపోయింది. సనాతన ధర్మం సనాతన ధర్మం అని చెప్పి ఉత్తేజపరిచినటువంటి సినిమా హీరో Pawan Kalyan గారు, మీరైనా దయ చూడండి, జాలి చూపించండి, దేవుణ్ణి కాపాడండి. దేవుడి ఆస్తులు కూడా ప్రైవేటు పరం అయిపోతున్నాయి. Proposal for setting up a golf range on five acres of endowment land at Gollapudi, N T R district. Bharat Golf Private Limited has expressed their willingness to partner with the government for the establishment of setting up a public access world class state of the art golf practice range and center of excellence in Vijayawada. ప్రపంచంలో అన్నిటికంటే కూడా కాస్ట్లీయెస్ట్ గేమ్, ఖరీదైన గేమ్ ఏదైనా ఉందంటే అది గోల్ఫ్. అంటే అమరావతి ప్రాంతం కానీ విజయవాడ ప్రాంతం కానీ పేద పేద ప్రజలకు అందుబాటులో ఉండకూడదా? గోల్ఫ్ కోర్సు కడతారట అక్కడ. కోటీశ్వరుడు కాదు, కోట్లాది కోటీశ్వరుడు ఆడే గేమ్ అది గోల్ఫ్. అటువంటి గోల్ఫ్ కోర్సు నిర్మాణానికి దేవాలయ భూములు ఐదు ఎకరాలు, సర్వే నెంబర్ సర్వే నెంబర్లు చెప్తా. At this juncture this is to bring to your kind notice that an extent of thirty nine point ninety nine acres at survey number four fifty four oblique two B four fifty four oblique three B endowment land located in Gollapalli near Vijayawada under the control of the Endowments Department offers immense potential for promoting district level economic and cultural development. Economic and cultural development. ఏదన్నా తిరుమల తిరుపతి దేవస్థానానికి ఇచ్చి వాళ్ళని డెవలప్మెంట్ చేయమంటే బాగుండేది కదా సార్. ఏదో ప్రైవేట్ కాంట్రాక్టర్లకు ఎందుకు సార్ దేవాలయ భూములు గోల్ఫ్ ఆడుకునేందుకు? Encourage youth participate in emerging sports like golf. Golf ఆడేయాలట. Act as recreational and wellness hub near Vijayawada, enhance the district's sports tourism and brand visibility. ఇది ఇరవై ఏడు ఏడు ఇరవై రెండు ఏడు ఇరవై ఇరవై ఐదు నాడు to the principal sec the principal secretary, Department of Endowments, Government of Andhra Pradesh, Secretariat, Velagapudi.
Proposal for utilizing thirty five acres of endowment land at Gollapudi, N T R district. Vijayawada Utsav అనే పేరుతో అక్కడ agritech showcases, tourism promotion, cultural affairs, trade expos ఇవన్నీ చేయడం కోసం మరో ముప్పై ఐదు ఎకరాలు, అంటే మొత్తం నలభై ఎకరాలు, ఎన్ని వందల కోట్ల రూపాయల దేవుడి భూమిలో చూడండి ఇవి. ఈ భూములను కూడా ప్రైవేటు పరం చేసేస్తారు. Pawan Kalyan గారు, ఉప ముఖ్యమంత్రి గారు, దయచేసి దేవుడు ఆస్తులను కూడా, దేవుడి భూములను కూడా ప్రైవేటు ధారాదత్తం చేయకండి సార్. సనాతన ధర్మం గురించి మీరు ప్రచారం చేస్తున్నారు, ధన్యవాదాలు మీకు. దేవుడు భూములు ప్రైవేటు పరం అవుతుంటే అడ్డుపడండి Pawan Kalyan గారు, దండం పెడతా Pawan Kalyan గారు, మీ పాదాభివందనం చేస్తా. దేవుడు భూముల్ని ప్రైవేటు పరంగా కాకుండా కాపాడితే అలా దేవుడు భూముల్ని కాపాడతారని ఆశిస్తున్నా. జై హింద్.